హాయ్, హలో అందరికీ గుడ్ ఈవినింగ్. నేను బాగున్నాను, మీ అందరూ బాగుండాలని నా దేవుని నేనైతే కోరుకుంటున్నాను. Welcome back to our channel. మా ఛానల్ని చూస్తున్న మీ అందరికీ మా హస్బెండ్ని పరిచయం చేశాను కదా ఇంతకుముందే. ఈ మా ఆయన మా పిల్లల కోసం స్కూల్ ఓపెనింగ్ కాబట్టి చాలా కష్టపడుతున్నారు. ఆల్రెడీ స్కూల్ ఓపెనింగ్ అయిపోయి ట్వంటీ డేస్ దాకా అయిపోయింది. కానీ మా వారు స్కూల్ ఓపెన్ కావడానికి వన్ వీక్ ముందు నుంచే అన్ని ప్రిపరేషన్లో ఉన్నారనమాట. మా పిల్లలకి ఎలాంటి లోటు రాకుండా వాళ్ళకి అన్నీ చే చేయాలని చెప్పేసి వన్ వీక్ ముందు నుంచే వాళ్ళకి స్కూల్కి వెళ్ళి బుక్స్ తేవడం, మళ్ళీ మళ్ళీ షాప్కి వెళ్ళి వాళ్ళకి నోట్సులు తేవడం, బ్యాగ్స్, మళ్ళీ కంబాక్సులు, ఎరేజర్సు, పెన్సిల్స్, అట్టాలు, పిన్నులు, గమ్ము, వాటి పైన పేర్లు అతికియడం కోసం అని చెప్పేసి స్టిక్కర్స్, పేర్లు రాయడం కోసం అని బుక్స్ మీద ఇలా రకరకాలుగా మా పిల్లల కోసం మా వారైతే చాలా హైరాణ పడ్డారు. ఒక వన్ వీక్ వరకు ఆయనకి ఒకటే పని, పిల్లలకి బుక్స్కి అట్టాలు వేయడం, వాటి మీద పేర్లు రాయడం. ఇద్దరు పిల్లలకి సంబంధించినటువంటి బుక్స్ తీసుకొచ్చారు. వాళ్ళ బుక్స్ అన్నిటికీ అట్టాలు వేయడం, అది అవి టూ డేస్ అయిపోయింది. అమ్మయ్య అనుకుంటునే లోపే మళ్ళీ పాపకి వచ్చినటువంటి బుక్స్, ఈసారి పాప సెకండ్ క్లాస్ చదువుతుంది, పాపకి నోట్స్లు ఇచ్చారు. ఆ నోట్స్లు వాళ్ళు మనం రా రాసిస్తే మనం షాప్ నుంచి తెచ్చేసుకున్నాం. బాబుకేమో షార్ట్ నోట్స్లు, ఆ అట్టాలు చాలా మందంగా ఉంటాయి. పాపకేమో కొంచెం లాంగ్ నోట్స్లు, ఆ అట్టాలు చాలా పలసగా ఉంటాయి. అయితే ఆ అట్టాలకి మళ్ళీ అట్టాలు కవర్స్ వేయమని చెప్పేశారు. మళ్ళీ మా వారికి డబల్ పని అయితే అయిపోయింది. కంటిన్యూగా త్రీ డేస్ పిల్లలకు అట్టాలు వేస్తూనే ఉండాల్సి వచ్చేసింది. ఒకరోజు మొత్తం నోట్ బుక్స్, ఒకరోజు మొత్తం పాప బుక్స్, ఒకరోజు మొత్తం బాబు బుక్స్, వాటన్నిటి మీద పేర్లు రాయడం, మళ్ళీ పిన్నులు కొట్టడం, ఆ కవర్స్ అయిపోతే మళ్ళీ అప్పటికప్పుడు షాప్కి వెళ్ళి మళ్ళీ కవర్స్ రౌండ్ రౌండ్ షీట్లు తీసుకురావడం, ఇలా ప్రతి ఒక్కటి ఆయనకి చాలా ఎక్కువ వర్క్ అయిపోయిందనమాట. వాళ్ళ స్కూల్కి వెళ్ళి చదివేదేమో కానీ వాళ్ళ స్కూల్కి వెళ్ళడం కోసం మా వారు మాత్రం చాలా హడావుడి హైరానా చేసేస్తూ ఉన్నారు. ఒక్క సైడే పిన్నులు అయితే నాలుగు నాలుగు కొట్టేస్తూ ఉన్నారు. అదేంది ఇన్ని పిన్నులు కొట్టేస్తున్నావు అని నేను అన్నాను. మేము చదువుకునేటప్పుడు మా మమ్మీ మా డాడీ ఇంత కష్టపడి ఇలా అన్ని ఏర్పాట్లు పుస్తకాలకు అట్టాలు వేసిరో వేయలేదో నాకైతే గుర్తులేదు. కానీ మేమైతే పెద్దగా అయిన తర్వాత న్యూస్ పేపర్లతోని రెండు వరుసలుగా పెట్టేసి అట్టాలు వేసుకొని పిన్నులు అయితే కొట్టేసుకున్నాము. ఇలా కవర్స్ అయితే వాడలేదు. మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం కాబట్టి మాకు అంత ఎక్కువ బుక్స్ కూడా ఏం లేవు.
కొన్ని బుక్స్ ఇస్తే కొన్ని బుక్స్ ఇవ్వకపోయేది. ఇప్పుడు మాత్రం వీళ్ళకి ఏమో స్కూల్లో బుక్స్కు ఒక సెట్టే ఉంది. సెట్ సెట్ ప్యాకింగ్తో ఒక బ్యాగ్లో వచ్చేస్తుంది. ఆ సెట్కి ఈ క్లాసుని బట్టి అమౌంట్ ఉంటుంది. పాపకైతే ఆరు వేల ఐదు వందలు కట్టాల్సి వచ్చింది సెకండ్ క్లాస్ బుక్స్కే. బాబుకైతే ఫోర్ థౌజండ్ ఎబో కట్టాల్సి వచ్చేసింది. మళ్ళీ వాళ్ళకు నోట్సులు కూడా ఇద్దరికి వేరు వేరు నోట్సులు, అవి కొనడం, బ్యాగ్ కొనడం, ఇలా అన్నీ కొనడం చాలా ఎక్కువ బర్డెన్ అయిపోయింది. ఇంకా పిల్లలకి అన్నీ అంటే అమౌంట్ పరంగా బర్డెన్ అయితే ఏం కాలేదు, కానీ అన్నీ ఒకేసారి తీసుకొచ్చేసి వాటన్నిటి మీద పేర్లు రాసేసి అన్నీ ప్యాకింగ్ చేసేసి కొత్త బ్యాగులు, కంబాక్సులు అవి ఇవి ప్రతిరోజు షాపింగ్కి వెళ్ళాల్సి వచ్చేసేది మా వారికి. ఆయన పిల్లల కోసం చాలా మంచి భవిష్యత్తుని ఇవ్వాలని తల్లిదండ్రులు కష్టపడుతూ ఉంటారని అంటుంటారు కదా, అందులో మా ఆయన ఒక ఉదాహరణ అని చెప్పొచ్చు. పిల్లల్ని స్కూల్కు పంపడం కోసం అని చెప్పేసి చాలా ఎక్కువగా కష్టపడుతూ ఉన్నారనమాట. లాస్ట్ ఇయర్ అయితే నేను కూడా బుక్స్ కట్టాలు వేయడం కోసం నేను చాలా హెల్ప్ చేశాను. నేను కూడా హాఫ్ హాఫ్ వేసేసామన్నమాట. అప్పుడు మా ఆయనకు అంత ఇబ్బంది అనిపించలేదు. కానీ ఇప్పుడు ఈ అట్టాలు వేయడం చాలా ఎక్కువ రోజులు పట్టేస్తుంది అని అన్నారు. అందులోనూ ఇప్పుడు అంటే అట్టాలు వేయడం కోసం షాప్లోనే వాళ్ళ కవర్స్ తీసుకునే దగ్గర వాళ్ళ మన సెట్ సెట్ బుక్స్ తీసుకోపోయి ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టి ఇచ్చేస్తే మరి కవర్స్ వేసినందుకు వాళ్ళు అమౌంట్ తీసుకుని వాళ్ళు మన బుక్స్ మనకి ఇచ్చేస్తారంట. వాటికి ఎంత పడుతుందో తెలియదు. కవర్స్ వాళ్ళు ఏమన్నా వేస్తారంట, మనం తీసుకుపోయి కవర్స్ బుక్స్ ఇచ్చేసినా వేసిస్తారంట. ఇంకా అలా అయితే ఒక రేటు, ఇలా అయితే ఒక రేటు ఉంటుంది. అందుకే అట్టుంది అందరూ ఇలా ఇచ్చేస్తున్నారు కవర్స్ వేయమని చెప్పేసి, అది కూడా బిజినెస్ అయిపోయింది అని మా వారు నాతో అన్నారనమాట. అయితే అది ఇద్దరు పేరెంట్స్ జాబ్ పర్పస్ ఉన్నప్పుడు ఇంకా ఖచ్చితంగా అలా ఇవ్వడమే బెటరు. ఎందుకంటే ఖాళీగా ఉండి తిరిగితేనే మనకి వన్ వీక్ పట్టేసింది అనమాట. మరి ఇక డ్యూటీకి వెళ్తూ అవన్నీ ఫినిష్ చేసుకోవాలంటే అదొక టెన్షనే కదా. అందుకని చెప్పేసి అమౌంట్ ఇచ్చేస్తే వాళ్ళే రెడీ చేసి పెడతారు. కానీ మనం వేసినంత పర్ఫెక్ట్గా వేస్తారో వేయరో తెలియదు.